హుస్నాబాద్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఉగాది వేడుకల్లో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్. క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన పంచాంగ శ్రవణ పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్ ఉగాది తెలుగు నూతన సంవత్సరంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆనందాలతో జీవించాలని, విజయాలు కలిగి ఉండాలని కోరారు. Husnabad municipal chairman, vice chairman, Husnabad నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
5 రోజులు కూడా మన నడవడిక అదే విధంగా ఉంటుంది. అంటే ఈరోజు మనం ఎంత మంచిగా ఉండి కొత్త బట్టలు కట్టుకుంటాం, ఎందుకంటే ఈర్ష్యం కోపం లేకుండా ఉంటే ఈ సంవత్సరం అంతా కూడా మీకు అందరికీ కూడా శుభ ఫలితాలు ఇస్తాయి. పీడ పరిహారార్థం మహాగణపతి పూజాని సమర్పయామి. ఓం గం గణపతయే నమః. గణాధిపదేవతాం సంపూర్ణ అనుగ్రహ కృపాకటాక్ష ప్రాప్తిరస్తు. తదనంతరే కంకణధారణ పూజాంచ కరిష్యే. ఓం నమోస్తు సర్పేభ్యో ఏ కృతే మనో ఏ అంతరిక్షే దేవతేభ్యో సర్పేభ్యో నమో నమః. నీళ్ళు కొద్దిగా పసుపు నమోస్తు సర్పేభ్యో ఏ కృతే మనో ఏ అంతరిక్షే దేవతేభ్యో సర్పేభ్యో నమో నమః. రక్షణార్థం కంకణధారణం చ కరిష్యే.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర తెలుగు నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. సరే, పంచాంగంలో అయ్యగారు చెప్పినట్టుగా సంవత్సరంలో పంచాంగంలో అట్లా ఉన్నా వ్యక్తిగతంగా అందరం కూడా వీలైనంత శ్రమపడి శాంతంగా వ్యక్తిగతంగా అభివృద్ధి కావడము, మన ప్రాంతాన్ని, మన నియోజకవర్గాన్ని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకునే దిశ లోపల అందరం గట్టిగా శ్రమపడి రాజకీయ పార్టీలో ఉన్నాం కాబట్టి అందరం కూడా ప్రజల మంచి చెడులో భాగస్వాములు కావాలని ఈ ఉగాది పూట అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ అందరికీ శుభం జరిగి అందరూ కూడా సుఖ సంతోషాలతో మనము, ప్రజలు, వ్యవస్థ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఆ భగవంతుడు ఆ విధంగా మనందరిపైన ఆశీర్వదించాలని కోరుకుంటూ ఆ భగవంతుని ప్రార్థిస్తాను. అందరికీ స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు.